నమస్తే అండి. డే ఫైవ్ ఫైవ్కి మనం రామబాణం నుంచి స్టార్ట్ అయ్యామండి భీమిలి బీచ్కి. సో అక్కడి నుంచి ఇక్కడికి ట్వంటీ సిక్స్ కిలోమీటర్స్ అండి, ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. సో భీమిలి Beach దగ్గర నుంచి అంటే ఒక్కొక్కటిగా చూసుకుంటూ వెళ్ళామండి బీచ్లు మొత్తం కూడా. ఫస్ట్ భీమిలి Beach అండి, అక్కడ సాగర్ కన్య స్టాచ్యూ ఉంది. సో ఇక్కడ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చూసామండి అంతే. జస్ట్ దగ్గరికైతే వెళ్ళలేదు, దూరంగా నుంచే చూసామండి. పూరి యాత్రలో భాగంగా అన్ని ఆలయాలు దర్శించాం కదండి. సో అన్నీ కూడా ఒక్కొక్కటి కింద నేను అప్లోడ్ చేశానండి. ఎవరికైనా సరే ఏదన్నా ఆలయం గురించి తెలుసుకోవాలంటే కనుక నా ఛానల్లో ఉన్న వీడియోస్ చూడండి. నేను అంటే పార్ట్ వన్ పార్ట్ టూ అలా పెట్టానండి. అంటే పూరి, కోనార్క్, ధబలేశ్వర్, భువనేశ్వర్ అని అంటే లైన్ ప్రకారంగా అన్నీ పెట్టానండి. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కింద ఉంటాయి, అంటే ఎవరికి ఏది అవసరమో అది చూసుకోండి. ఇదంతా కూడా పూరి యాత్రలో భాగంగా మేము చూసినవన్నీ అండి. సో అక్కడి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూసుకుంటూ ఇప్పుడు భీమిలి Beach దగ్గర నుంచి ఇంకా మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. సో భీమిలి Beach నుంచి స్టార్ట్ అయ్యాము. మేము RK Beach దగ్గర స్టే చేద్దాం అనుకున్నామండి, బట్ అవుతుందో లేదో చూడాలి. అక్కడ రూమ్స్ అవి దొరికిన తర్వాత దాన్ని బట్టి చూద్దామండి. భీమిలి Beach నుంచి స్టార్ట్ అయిపోయాం కదండి. సో ఇక్కడ చూసారు ఎంత బాగున్నాయోనండి, చాలా రకాల స్టాచ్యూస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత నెక్స్ట్ స్పాట్ దగ్గర ఆగామండి. మేము ఎక్కడైనా సరే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆగామండి, ఎక్కువ టైం అయితే ఆగలేదు. చూసారండి ఎంత అందంగా ఉందో సముద్రం. సో అలలు వస్తూ ఉంటే చాలా మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపించింది. పాప అయితే ఫుల్ ఎంజాయ్ చేసిందండి ఈ వాటర్లో. బట్ ఎక్కువ టైం లేకపోయినా సరే ఉన్నంతలో బాగా హ్యాపీగా ఫీల్ అయింది తను. సో బాగా ఎంజాయ్ చేసామండి మేము. అలలు చూ చూసారు ఎంత అందంగా వస్తున్నాయో. కానీ నాకు వాటర్లోకి వెళ్ళాలంటే చాలా భయం అండి. ఆ అలలు వచ్చినప్పుడు ఎందుకో చాలా భయం వేస్తుంది నాకు. సో అన్ని ప్లేసుల్లో కూడా మనం అలల దగ్గరికి వెళ్ళకూడదు, అంటే కొన్ని కొన్ని డేంజరస్వి కూడా ఉంటాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలండి అలలు వచ్చినప్పుడు. బట్ ఈ మధ్యన మనం చాలా చూస్తున్నాం కదండి, చివరిగా ఉన్నట్లుగానే ఉంటున్నా బట్ అందులో వెళ్ళిపోతున్నారు. సో ఎవరైనా లోపలికి వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక చాలా జాగ్రత్తగా ఉండండి అలల దగ్గర ఉండేవాళ్ళు. బట్ నేను మాత్రం ఎప్పుడు అలల దగ్గరికి వెళ్ళనండి, జస్ట్ ఏదో చివరి నుంచి ఉంటాను అంతే. నాకైతే చాలా భయం అండి. సో ఇక్కడ నుంచి మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయామండి.
సో మధ్య మధ్యలో ఆలయాలు ఇవన్నీ కూడా బాగా బాగా కట్టారండి. సో ఇవన్నీ చూసుకుంటూ మేము వెళ్ళాము. చూసారండి, ఒక పక్కన సముద్రం, పక్కనే చిన్న చిన్న హౌసెస్, మంచి రిసార్ట్స్, అలాగే రెస్టారెంట్స్ అన్నీ ఉన్నాయండి. చూసారండి తాడి చెట్లు ఎంత బాగున్నాయోనండి, ఎన్ని ఉన్నాయో అసలు భలేగా. ఒక సైడ్ మొత్తం కూడా అవే ఉన్నాయండి. తర్వాత కొబ్బరి చెట్లు అండి. సో చాలా బాగుంది కదండి, నాకైతే బాగా నచ్చింది ప్లేస్. సో అది దాటేసి మళ్ళీ ఫ్రంట్కి వచ్చాము. ఎంత చూసినా తనివి తీరదండి. అలా సరదాగా మంచి ఆహ్లాదకరమైన ప్రదేశాలు, చాలా బాగుంది కదండి. మీరు ఎవరైనా ఎప్పుడైనా బీచ్కి వెళ్ళి ఉంటే కనుక కామెంట్ చేయండి. అంటే ఆల్మోస్ట్ అందరూ వెళ్తారనుకోండి, బట్ వెళ్ళుంటే కనుక చేయండి. నేను మాత్రం చాలాసార్లు వెళ్ళానండి, ఎందుకంటే మా బావగారు వాళ్ళు ఉండేది, అలానే మా ఆడపడుచు ఉండేది వైజాగేనండి. సో మేము వెళ్తూ ఉంటాము అప్పుడప్పుడు. సో వెళ్ళినప్పుడల్లా బీచ్ ఖచ్చితంగా వెళ్తామండి. యాక్చువల్లీ మేము బీచ్తో పాటుగా వైజాగ్లో జూకి కూడా వెళ్దాం అనుకున్నామండి. కాకపోతే మేము ఒరిస్సా వెళ్ళాం కదండి, అక్కడ భువనేశ్వర్ దగ్గర జూకి వెళ్ళాం కదా, నంద నందన్ కనన్. సో అందు గురించనే ఆల్రెడీ చూసాం కదా అని ఇక్కడ ఇంకా చూడాలనుకోవట్లేదు. సో ఇక్కడి నుంచి ఇంకా ఓన్లీ బీచెస్ సైడే వెళ్ళామండి. కుదిరితే RK బీచ్ దగ్గర స్టే చేద్దాం అనుకుంటున్నాం, బట్ ఏమవుతుందో చూడాలి, రూమ్స్ ఉంటాయో లేవో. సో అలా ఫ్రంట్కి వచ్చేసామండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం ఉందండి, చూడండి చాలా బాగుంది. మేమైతే దగ్గరికి వెళ్ళలేదండి, కార్లో ఉండే చూసాము. బట్ ఎవరికైనా టైం ఉంటే కనుక వెళ్ళి చూడండి, చాలా బాగుంది. అలానే ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం చూసారండి, ఎంత పెద్దగా ఉందో. సో పువ్వుల మధ్యలో ఎంతో అందంగా ఉన్నారు కదండి. సో అలా చూస్తూ వెళ్ళామండి. నెక్స్ట్ ఇక్కడ అలా వెళ్తూ ఉంటే డ్రై ఫిష్ అంటారు కదండి, అది చాలామంది తింటారు కదా, అంటే రొయ్యలు, మెత్తళ్ళు, ఎండు చేపలు అంటారు కదండి. సో అవి కనిపించాయండి అక్కడ మాకు. కాకపోతే రండి అసలు అక్కడ నువ్వు అంటే ఒక టూ మినిట్స్ కూడా ఉండలేకపోయామండి. అంటే ఆ స్మెల్ అసలు భరించలేకపోయామన్నమాట. ఎంత స్మెల్ వచ్చిందంటే చాలా టూ మచ్ అండి. తినేటప్పుడు ఏమీ అనిపించదు, బట్ అక్కడ ఉండాలంటే మాత్రం చాలా అసలు ఎంత ఇబ్బంది అయిపోయిందండి మాకు, అసలు ఉండలేకపోయాము. జస్ట్ ఒక టూ మినిట్స్ అలా ఒక చిన్న క్లిప్ కోసం మాత్రమే దూరంగా ఉండి తీసానండి. అంత డిస్టెన్స్లో ఉన్నా కూడా ఆ స్మెల్ అసలు భరించలేకపోయామండి మేము. సో అమ్మో చాలా స్మెల్ వచ్చిందండి. బట్ ఆ డ్రై ఫిష్ అనేది ఇలా ఎండబెడతారన్న విషయం మాకు తెలిసింది. నేనైతే ఫస్ట్ టైం అంటే చూడడం.
సో చూసారండి అక్కడ ఎన్ని పక్షులు ఉన్నాయో, కొంగలు, కాకులు, ఇంకోటి ఏంటంటే కుక్కలు కూడా ఉన్నాయండి. బట్ చాలా అంటే ఆ స్మెల్కి వచ్చాయేమో అనుకున్నాము, చాలా భయంగా అనిపించిందండి నాకైతే. చూసారండి వాళ్ళు ఎలా చేస్తున్నారో, పనులు చేసేవాళ్ళు కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారు. సో ఈ విధంగా ఇలా ఓపెన్ ప్లేస్లో వాటిని ఎండబెట్టి వాటిని తీసుకువెళ్తారనుకుంటా. సో అక్కడి నుంచి మనం స్టార్ట్ అయిపోయామండి. సో అలా చూసుకుంటూ అలా ఫ్రంట్కి వచ్చేసాము. ఇవన్నీ కూడా రిసార్ట్సేనండి. అలానే చిన్న చిన్న రెస్టారెంట్స్ అలా ఉన్నాయి లైన్గా. నెక్స్ట్ మళ్ళీ మనకి తాటి చెట్లు కనిపించాయి చూసారా. సో సముద్రం చూస్తుంటే ఎంతో అందంగా చాలా బాగుంది కదండి. నాకైతే మాత్రం ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది. ఇలా కార్లో డ్రైవ్ చేస్తూ వెళ్ళడం నాకైతే చాలా బాగా అనిపించిందండి. అంటే విడిగా ఒక ప్లేస్కి వెళ్ళి చూడడం వేరు, ఇలా మ్యాక్సిమం అంటే మేము భీమిలి నుంచి స్టార్ట్ అయ్యామండి. సో అక్కడి నుంచి అన్ని బీచెస్ చూసుకుంటూ వెళ్ళాము. సో రిషికొండ అండి ఇది. సో ఇది కూడా చాలా బాగుంటుంది. అంటే దీని దగ్గర కూడా ఇప్పుడైతే వెళ్ళలేదు, బట్ మేము వెళ్ళామండి ఇంతకుముందు. సో రిషికొండ బీచ్ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా రిషికొండ బీచ్ విజిట్ చేయాల్సిందే ఎవరైనా సరే. అలానే ఇక్కడ కనిపిస్తున్న సాయిప్రియ రిసార్ట్స్ ఉంది కదండి, అక్కడ మా బావగారు అమ్మాయి మ్యారేజ్ అయిందండి. సో అప్పుడు మేము ఇక్కడ స్టే చేసాము. ఇక్కడ ఇచ్చారండి మాకు రూము. అసలు చాలా బాగుంటుందండి. వెనకాల బీచ్ వ్యూ కూడా ఉంటుంది. ఎవరైనా వస్తే కనుక ఇక్కడికి ఖచ్చితంగా అక్కడ మీరు స్టే చేయొచ్చు. అంటే ప్లేస్ అనేది చాలా బాగుంటుంది. సో అలా ఫ్రంట్కి వెళ్ళిపోయామండి. అంటే మధ్య మధ్యలో ఆలయాలు కనిపించాయి మాకు. ఇక్కడ ఒక ఆలయం కనిపించింది. సో రిషికొండ అంటాం కదండి, సో అది చాలా బాగున్నాయండి. చాలా బాగా కట్టారు, బాగా డెవలప్ చేశారు. అలానే ఇస్కాన్ అండి, చూసారండి ఎంత పెద్దగా ఉందో ఇస్కాన్ టెంపుల్. సో నేను నేను చూసిన వాటిలలో ఇదే పెద్దదేమోనండి. చాలా పెద్దగా కట్టారు ఇస్కాన్ టెంపుల్ అండి. సో చాలా బాగుంది. ఒక సైడ్ ఏమో సముద్రం, ఒక సైడ్ ఏమో ఆలయాలు మొత్తం కూడా లైన్గా ఉన్నాయండి. నెక్స్ట్ ఇది ఒక ఆలయం. సో ఎక్కడికక్కడికి కూడా మనకి భలే అనిపించాయండి. సో చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇది జూ పార్క్ అండి. సో జూ పార్క్ దగ్గరికి వచ్చేసాం మనం. అంటే మామూలుగా మేము భువనేశ్వర్లో వెళ్ళకపోయి ఉంటే కనుక ఈ జూకి వెళ్ళేవాళ్ళమే, బట్ అక్కడ వెళ్ళాం కదా అని చెప్పేసి ఇంకా మేము వెళ్ళట్లేదండి. సో ఎవరైనా సరే వైజాగ్ వచ్చినప్పుడు మాత్రం జూ పార్క్ అనేది ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంటుందన్నారు. బట్ నేనైతే ఎప్పుడు చూడలేదు, మా హస్బెండ్ చెప్పారండి. సో నేనైతే చూడలేదండి. సో మేము అక్కడికి వెళ్ళాం కాబట్టి ఒరిస్సా, సో అక్కడ చూసాము.
ఇలా చూస్తూ వచ్చామండి. నెక్స్ట్ కైలాసగిరి అండి, కనిపిస్తుంది కదండి. కైలాసగిరి కూడా మేము వెళ్దాం అనుకున్నాము, బట్ మాకు టైం సరిపోక మేము వెళ్ళలేదండి. అంటే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు వెళ్దామని చెప్పేసి మేము సింహాచలం వెళ్ళిపోయామండి ఇక్కడ నుంచి. ఇక్కడ మొత్తం చూసిన తర్వాత అంటే యాక్చువల్లీ RK బీచ్ దగ్గర మేము రూమ్ తీసుకొని ఉందాం అనుకున్నాం, బట్ అక్కడ మాకు రూమ్ అనేది ఉంది కానీ పార్కింగ్ అనేది సరిగ్గా లేదండి. సో కార్ పార్కింగ్ లేకుండా మనం వెళ్ళడం కష్టం కదా అని చెప్పేసి వెళ్ళలేదు. అప్పుడు ఒక షిప్ కొట్టుకొచ్చింది కదండి, సో అది అక్కడే ఉంది. దాన్ని రెస్టారెంట్ కింద మార్చారన్నారు, బట్ మాకు వెళ్ళడానికి అవ్వలేదండి. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా విజిట్ చేస్తామండి. చూసారండి ఇది ఎలా ఉందో, వాల్ ఒక రాయిలా చాలా బాగుంది కదండి. అలానే ఇక్కడ వాల్స్కి చూసారా డ్రాయింగ్ ఎంత బాగా చేశారో, చాలా బాగుంది కదండి. నాకైతే బాగా అనిపించింది. అన్నీ ఫిషెస్ అండి. సో నెక్స్ట్ ప్యాలెస్ చూసారండి ఎంత పెద్దగా ఉందో అసలు. నేనైతే ఫస్ట్ టైం అండి చూడడం. మీలో ఎవరైనా చూసుంటే కనుక కామెంట్ చేయండి. చూసారండి ఎంత పెద్దగా ఉందో అసలు, ఎంతో అందంగా కూడా ఉంది కదండి. సో చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. సో ఇలా చూసుకుంటూ ఫ్రంట్కి వెళ్ళామండి. సో ఇక్కడ చూసారండి బైక్స్ ఎలా ఉన్నాయో, అలాగే మధ్య మధ్యలో చిన్న చిన్న పార్కులు కూడా ఉన్నాయండి. సో ఇక్కడ ఎలిఫెంట్ చూసారండి ఎలా ఉందో, రియల్ ఎలిఫెంట్లా అనిపించింది నాకైతే సడన్గా చూసేసరికి. సో అంటే ఈ బీచ్ సైడ్ మొత్తం కూడా కొంచెం కొంచెం గ్యాప్లో స్టాచ్యూస్ ఉన్నాయండి, ఎంతో అందంగా ఉన్నాయండి, బాగా డిజైన్ చేశారు పిల్లలు ఆడుకోవడానికి పార్కులన్నీ. సో మనం విక్టరీ, సో విక్టరీ ఉంది కదండి, సో అక్కడికి వచ్చాము. నెక్స్ట్ మనం ఇప్పుడు RK బీచ్ దగ్గరికి వచ్చేస్తున్నామండి. సో షిప్ చూసారా ఎంత దగ్గరగా ఉందో, సో చాలా బాగుంది కదండి. ఆర్కే బీచ్లో ఇంకోటి ఫేమస్ ఉందండి, అదేంటన్నది నేను తర్వాత చూపిస్తాను నేను. అంటే నేను ఖచ్చితంగా ఇక్కడికి వస్తే ట్రై చేస్తానండి. సో సబ్మెరియన్ ఇక్కడికి వచ్చామంటే RK బీచ్ మనం వచ్చేసాం అంతేనండి. అంటే యాక్చువల్ నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు లోపలికి వెళ్ళానండి, అంటే ఫోన్ అనేది ఎలో లేదు. బట్ ఈసారి మాత్రం మేమైతే వెళ్ళలేదండి లోపలికి, బయట నుంచనే మొత్తం నేను వీడియో తీశాను. బట్ చాలా పెద్దదండి ఇది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అంటే డైలాగ్ రిపీట్ చేస్తున్నానని చెప్పేసి అనుకుంటున్నారా? బట్ సేమ్ డైలాగ్ అయినా కామెంట్ చేయండి. సో చాలా బాగుంది కదండి. సో ఇది మొత్తం ఒకసారి చూసి, అలానే ఇక్కడి నుంచి మేము మీకు ఒకటి చెప్పాను కదా ఆర్కే బీచ్లో ఒకటి ఫేమస్ అని, సో అది ఏమో కాదండి, మురుగు మిక్చర్ అంటారు కదా, సో అదండి. ఇక్కడ సబ్మెరైన్ నేను వీడియో తీసిన తర్వాత అక్కడికి వెళ్ళాము. బట్ అక్కడ చాలామంది ఉన్నారు. సో అందు గురించి మాకు టైం చాలా పట్టిందండి. అక్కడ దగ్గర దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ వరకు వెయిట్ చేసాము. అంటే మ్యాక్సిమం సిక్స్ ఫార్టీ ఫైవ్ వరకు మేము RK బీచ్ దగ్గరే ఉన్నామండి. అంటే చాలా టైం చాలా లేట్ అయింది. సో ఆపోజిట్లో మనకి ఇక్కడ ఏరోప్లేన్ ఉంది కదండి, ఏరోప్లేన్ అంటే మ్యూజ్ అంటే ఏరోప్లేన్ అలా కనిపిస్తుంది కదండి. సో అవి కూడా చూడొచ్చు. బట్ మాకు వెళ్ళడానికి టైం సరిపోక వెళ్ళలేదండి. చాలా బాగు బాగుంటుంది అంటే లాస్ట్ టైం వెళ్ళామండి మేము. సో అది చాలా అందంగా ఉంటుంది ఎయిర్ క్రాఫ్ట్ మ్యూజియం అండి. సో ఎవరైనా వస్తే కనుక ఇవి ఏమి కూడా మిస్ అవ్వద్దండి, అన్నీ కూడా చాలా బాగుంటాయి, ఖచ్చితంగా విజిట్ చేయాల్సినవే. నెక్స్ట్ అక్కడి నుంచి మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయి సింహాచలం వెళ్ళామండి. ఇంకా డైరెక్ట్గా అంటే యాక్చువల్ ఏంటంటే సింహాచలంలో రూమ్ అంటే అక్కడ స్వామివారిని దర్శించుకొని రూమ్ తీసుకొని అక్కడ స్టే చేద్దాం అనుకుంటున్నాం. ఓకే అండి, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్. అలానే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి. చాలా బాగున్నాయి కదండి, నాకైతే బాగా నచ్చింది. అంటే సిక్స్ ఫార్టీ ఫైవ్ అయింది కదండి. సో క్లైమేట్ అనేది మారిపోతుంది, చీకటి పడిపోతుందండి. ఇక్కడి నుంచి మేము సింహాచలం వెళ్ళిపోయామండి. ఓకే అండి, thank you for watching.